Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. చిన్న వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం నూట మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. యెహోవా యందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. కృప అంటే దేన్నైతే పొందుకోవడానికి మనకు అర్హత లేదో దాన్ని మనం పొందుకునేలా చేసేదే దేవుని కృప. దేన్నైతే సాధించడానికి మనకు శక్తి సామర్థ్యాలు లేవో దాన్ని మనం సాధించేలా చేసేదే దేవుని కృప. నీవు ఎందులో అసమర్థుడవో దాంట్లో నిన్ను సమర్థునిగా చేయడానికి దేవుడిచ్చే శక్తి దేవుని కృప. కృప దేవుని యొక్క అనుగ్రహం. కృప దేవుని యొక్క ఉన్నతమైన వరం. ఒక వ్యక్తి రక్షించబడాలంటే దేవుని కృప అవసరం. ఒక వ్యక్తి పశ్చాత్తాపడాలంటే దేవుని కృప అవసరం. ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలన్నా స్వస్థపడాలన్నా తప్పకుండా దేవుని కృప అవసరం. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దేవుని కృప కొరకు వేడుకొని ఆశీర్వదించబడిన వారు ఉన్నారు. దేవుని కృపను తిరస్కరించి నామరూపాలు లేకుండా పోయిన వారు ఉన్నారు. దేవుని కృపను వేడుకున్న వాళ్ళలో దావీదు ఒకడు. గొర్రెలు కాసుకునేటువంటి దావీదు దేవుని కృపను వేడుకుని గొప్ప రాజుగా మార్చబడ్డాడు. దేవుని యొక్క కృప దావీదును వెంటాడడానికి గల కారణం దావీదులో ఉన్నటువంటి యథార్థత. అలాగే అబ్రామ్ విగ్రహాలు అమ్మి జీవనం సాగించేటువంటి అబ్రాముకు దేవుని కృప ఆవరించింది. దేవుని కృపను అబ్రాము ఎన్నడూ తృణీకరించలేదు. దేవుని యొక్క మాటకు అబ్రాము విధేయత చూపించినాడు. ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు. దేవుని కృప అబ్రామును వెంటాడడానికి గల కారణం ఏమిటంటే అతనిలో ఉన్న విధేయత, అతనిలో ఉన్నటువంటి మంచితనం, అతనిలో ఉన్న స్వార్థం లేని తత్వం. తాను బాగుపడాలి, తన చుట్టుపక్కల ఉన్న వారికి కూడా మేలు చేయాలి అనేటువంటి మంచి మనసు కలిగినటువంటి అబ్రామును దేవుని కృప వెంటాడింది. యోబును దేవుని కృప వెంబడించింది. యోబు యథార్థ వర్తనుడు, చెడుతనమును విసర్జించిన వ్యక్తి, దేవుని భయం కలిగిన వ్యక్తి. కాబట్టి దేవుని కృప యోబును వెంబడించింది. యోసేపు పరిశుద్ధతను ప్రేమించేవాడు, దేవునికి ఇష్టమైన విధంగా జీవించేవాడు. కాబట్టి దేవుని కృపకు పాత్రుడైనాడు. సొంత ఇష్టాలను పక్కన పెట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారిని దేవుని కృప వెంటాడుతుంది. దేవుని కృప నుంచి మనల్ని దూరం చేయడమే సాతాను యొక్క గురి. గర్వం, అహంకారం, అవిధేయత, నిర్లక్ష్యం, సొంత ఆలోచనలను నెరవేర్చుకునేటటువంటి తత్వం, ఇవి ఉన్నవారు దేవుని కృపను పోగొట్టుకుంటారు. కాబట్టి సాతాను వేసే ఈ అగ్ని బాణములను ఆర్పివేయడానికి మనము దేవుని కృపను ఎంతగానో వేడుకోవాలి. ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. మన మీద దేవుని కృప నిలిచి ఉండే విధంగా ఆయనకు మనం ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు వందనాలు ప్రభువా. ఏదైనా మీ వాక్కు ద్వారా మీరు మాట్లాడుతున్నారు. దేవుని యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచునని.
యోబు నీ భయంతో ఉన్నాడు కాబట్టి మీ కృప బిడ్డను వెంటాడింది. అలాగే అబ్రామును మీ కృప వెంటాడింది. కారణం మీ దాసులో ఉన్న విధేయత, స్వార్థం లేని తత్వం, తాను బాగుపడి తన చుట్టూ ఉన్న వారు వారికి మేలు చేయాలనే ఆలోచన మీ దాసంలో ఉంది కాబట్టి నీ కృపచేత నింపబడగలిగినాడు. అట్టి కృప మాకును దయచేయండి. సాతాను వేసే అగ్ని బాణములను ఆర్పివేయుటకు మీ సహాయము మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, అనేకులు రక్షించబడే విధంగా దేవుని పనిలో సహాయపడండి. అలాగే ఈ కార్యక్రమం చూస్తున్న మీలో ఇంకా ఎవరైనా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వాళ్ళు ఉన్నట్లయితే రక్షకునికి మీ హృదయంలో చోటివ్వండి. ఆయన కలువరి శిలువలో నీ పాపముల కొరకై యాగమైపోయినాడు కాబట్టి ఆయన రక్తంలో కడుగుబడితే తప్ప నిత్య జీవం లేదు, పాప క్షమాపణ లేదు, రక్షణ లేదు. మరణించిన తర్వాత ఆత్మలో నరకంలోకి వెళ్లకుండా దేవుడు తన ప్రియ కుమారుని మన కొరకు ఈ భూమి మీదకి పంపించున్నాడు. కాబట్టి ఆయన పాపుల కొరకు యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చినాడు. ఆయన రక్తంలో కడగబడండి, ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీకు సహాయం చేయనుగాక. Thank you. God bless you.